ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి గనుక బిడ్డ, నీవు అనుకున్న కోరిక ఇరవై ఒక్క రోజుల్లో తీరబోతుంది బిడ్డ అని SaiBaba గారు చెప్తున్నారు. SaiBaba గారు ఎందుకు ఇలా చెప్తున్నారు, దానికోసం మనం ఏం చేయాలి అని మనం తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. తల్లి, జీవితంలో ఒక్కోసారి మనం ఏం చేసినా మన సమస్యలు తీరవు అనిపిస్తుంది. ఎంత ప్రార్థన చేసినా, ఎంత కష్టపడ్డా ఏదో అవాంతరం ఎదురవుతుంది. అలాంటి సమయాల్లోనే మన విశ్వాసాన్ని పరీక్షించేది SaiBaba ఆశీర్వాదమే. నమ్మకంతో ముందు అడుగు వేస్తే అద్భుతాలు జరగడం ఖాయం. ఈరోజు నీకు చెప్పబోయే పద్ధతి ఏమిటంటే ఒక ప్రాచీన నమ్మకం. ఇది బాబా గారి మందిరంలో అనేక సంవత్సరాలుగా చేస్తూ వస్తున్నది. అదే చీటులు వేసే పద్ధతి. ఈ పద్ధతితో బాబా నుంచి తట్టిన సమాధానం ఏ విధంగా వస్తుందో, ఎలా మన జీవితం మారుతుందో ఈరోజు చెప్పబోతున్నాను. ఈ చీటీలు వేసే విధానం చాలా పవిత్రమైనది. ఇది గోరుముద్దలో మరిగిన చింతపచ్చడిలా కాదు తల్లి, ఖచ్చితంగా నమ్మకంతో చేయాలి. ముందు బాబా గారి చిత్రము, విగ్రహము ఒక స్వచ్ఛమైన ప్రదేశంలో పెట్టాలి. పక్కనే ఒక దీపం వెలిగించాలి. బాబా గారికి నైవేద్యం పెట్టాలి. అది పంచామృతమైన మంచిదే, కానీ నువ్వుల లడ్డు లేదా చక్కెర పొంగలి బాబాకి ఎంతో ఇష్టం. తర్వాత బాబా ముందు కూర్చొని మన సమస్యను మనసులో పలకరించాలి. ఉదాహరణకు, బాబా నా ఉద్యోగం గురించి తెలియాలి, అతడిని నాకొద్దా, ఈ సంబంధం ఒప్పుకోవచ్చా లాంటి ప్రశ్న. ఒకే ప్రశ్నను మనసులో మూడు సార్లు ధ్యానం చేస్తూ రెండు కాగితాలపై రెండు ప్రత్యామ్నాయాలు రాయాలి. ఉదాహరణకు, ఒక చీటీపై వద్దు, ఇది మంచిది కాదు, ఇంకో చీటీపై అవును, బాబా ఆశీర్వాదం ఉంది అని రాయాలి. ఈ రెండు చీటీలను ఒకే విధంగా మడిచి బాబా పాదాల చుట్టూ పెట్టాలి. మన చేతులతో కాకుండా ఒక గుడి వాతావరణంలో బాబా గారి ముందు కళ్ళు మూసుకొని రెండు చేతులతో నెమ్మదిగా గీసుకొని ఒక చీటీ తీసుకోవాలి. ఇది పూర్తిగా నిష్పక్షపాతంగా జరగాలి. మనకు కావాల్సిన ఫలితం వస్తేనే తీసుకోవడం కాదు, ఆ చీటీలో ఏమి ఉందో అర్థం చేసుకోవాలి. బాబా సమాధానం అదే. నువ్వు బలంగా ఒప్పుకోవచ్చు, కానీ బాబా చెప్తున్నది శాశ్వత సత్యం.
అలాంటి సమయాల్లో మన మనసు అంగీకరించకపోయినా ఆ సమాధానం మీద విశ్వాసం పెట్టాలి. ఎందుకంటే బాబా మనకు అవసరమైనది ఇస్తారు, మనం కోరుకున్న దాన్ని కాదు. ఇది నువ్వు పూర్తిగా గమనించాలి తల్లి. ఈ పద్ధతిని చాలామంది అనుసరించి అద్భుతమైన ఫలితాలను పొందారు. ఒకసారి రమ్య అనే అమ్మాయి వచ్చింది తల్లి. ఆమెకు ఓ సంబంధం వచ్చింది. కానీ తల్లి మాత్రం ఇది ఒప్పుకోకూడదు అని అంటుంది. తండ్రి మాత్రం ఇది మంచి సంబంధం అని నమ్ముతున్నారు. ఆమె ఎవరిని బాధ పెట్టకూడదని భావించింది. కానీ తాను భయంతో బాబా మందిరానికి వచ్చింది. చీటీలు వేసింది. బాబా చెప్పారు, వద్దు, ఇది మంచిది కాదు అని. ఆమె బాధపడింది, కానీ ఆ ఫలితాన్ని గౌరవించింది. కొన్ని నెలల తర్వాత తెలిసింది ఆ సంబంధం మోసం అని. అప్పుడే ఆమె ఒట్టు వేసింది, బాబా నీ మాటే జీవితాంతం వినిపిస్తాను అని. ఈ చీటీలు ఏ మాయ కాదు తల్లి. ఇది మన మనసు మీద కూర్చున్న SaiBabaPower పాదాల దగ్గర జరుగుతున్న ఒక జ్ఞాన ప్రక్రియ. మన మనసులో ఎవరూ నమ్మలేని ప్రశ్నలకి బాబా మాత్రం స్పష్టమైన సమాధానం ఇస్తారు. ఎందుకంటే బాబాగారు సర్వాంతర్యామి. నీ మదిలోని కోణాలన్నీ ఆయనకు తెలుసు. ఆయనకు నీ భవిష్యత్తు దృశ్యాలను చూపించబడవి. అందుకే ఆయన సమాధానం విలువైనది. ఇక్కడ మనం చేయాల్సింది ఏమిటంటే తల్లి, మనలో ఆత్మీయత కలిగి ఉండాలి. బాబా గారితో మాట్లాడటానికి భయపడకూడదు. ఆయన మనతో మాట్లాడడానికి ఎదురు చూస్తున్నారు. మన ధైర్యంగా ఎదురు చూసి, బాబా నా గుండె లోపలున్న సందేశాన్ని ఒక దారి చూపించు అని అడగాలి. అదే చీటీలు వేసే సమయం. ఈ పద్ధతి ఎవరికైనా చేయవచ్చు. కానీ రెండు ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. మొదటిది, పూర్తి నిష్కల్మషమైన మనసుతో చేయాలి. రెండవది, ఒక రోజులో ఒకసారి మాత్రమే ప్రయత్నించాలి. అదే ప్రశ్నకు మళ్ళీ మళ్ళీ చీటీలు వేయకూడదు. ఎందుకంటే బాబాగారి సమాధానం మొదటిసారి వచ్చినదే నిజమైనది. మళ్ళీ వేస్తే అది మన మనసు చంచలతను చూపిస్తుంది. బాబాగారు మనం చేసిన చీటీకి సమాధానం ఇచ్చిన తర్వాత మనం వెంటనే ఆ మార్గాన్ని అనుసరించకపోయినా గమనించాలి. అలా గమనించినప్పుడు ఇరవై ఒక్క రోజుల్లో ఆ నిర్ణయం వెనక ఉన్న సత్యం బయటకు వస్తుంది. అది నిజంగా మంచి నిర్ణయమేనా లేదా తప్ప అన్నది ఇరవై ఒక్క రోజుల్లో మనం గ్రహిస్తాం. అదే బాబా చెప్పిన మాటలకు ప్రమాణం. అది మానవ జీవితానికి ఒక పవిత్రమైన మార్గదర్శనం లాంటిది. మనం ఎప్పుడు తికమకపడినా బాబా గారిని ఆశ్రయించాలి. బాబాగారి పాదాల దగ్గర వేసిన ఒక్క చీటీ మన జీవితాన్ని మారుస్తుంది. ఒక మంచి ఉద్యోగం గురించి, సంబంధం గురించి, ఆరోగ్యం గురించి, పిల్లల భవిష్యత్తు గురించి, ఏ విషయంలోనైనా బాబా గారి సమాధానం ఖచ్చితంగా ఉంటుంది తల్లి. ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి, బాబా సమాధానానికి ఎదురు తిరగకూడదు. అది మనను ఆనందాన్ని ఇవ్వకపోయినా మనకు శ్రేయస్సు కలిగించేదే. ఎందుకంటే బాబా మనకి అవసరమైనది మాత్రమే ఇస్తారు, నీవు కోరుకున్నది కాదు. నీకు దక్కాల్సిందే ఆయన ఇవ్వగలుగుతారు. ఈ విధానం ద్వారా ఎంతోమంది ప్రయోజనం పొందారు. ఒక్కసారి విజయలక్ష్మి అనే ఒక మేడం ఉద్యోగం పోయి బాధపడుతూ బాబా దగ్గరికి వచ్చారు. తనలో అయోమయం, తను చేయబోయే పని సరిగ్గా ఉందా కాదా అన్న అనుమానం. తను వేసిన చీటీలో అవును ఇది మంచిదే అని వచ్చింది. ఆమె ధైర్యంగా అడుగు వేసింది. కేవలం ఇరవై ఒక్క రోజుల్లో ఆమెకు మరింత మంచి ఉద్యోగం లభించింది. అదే ఆమెను జీవితంలో స్థిరంగా నిలిపింది. తల్లి, ఈ వీడియో చూస్తున్న నీవు కూడా నిశ్చయంగా ప్రయత్నించు. ఒక చిన్న ప్రశ్న అయినా సరే అది నీకు తలనొప్పిగా ఉంటే బాబా దగ్గరికి వెళ్ళి ఈ చీటీ పద్ధతి చెయ్యి. ఒక్కసారి నీవు నమ్మి చేయవచ్చు కదా. అది నమ్మకం. నీ విశ్వాసాన్ని బాబా పరీక్షించే సమయం కావచ్చు. మొదటి రోజు నీవు బాబాను పరీక్షించవద్దు, ఆయనను నమ్ము. ఈ చీటీలు వేసిన తర్వాత బాబా గారికి ధన్యవాదం చెప్పి వెళ్ళిపో. ఫలితాన్ని వెంటనే ఆశించవద్దు. ఇరవై ఒక్క రోజుల లోపల ఏదో ఒక రూపంలో బాబా నీకు సత్యాన్ని చూపిస్తారు. అది కళ్ళు కావచ్చు, ఎవరి మాటల్లోనైనా కావచ్చు, లేదా ఏదో సంఘటన ద్వారా కావచ్చు. కానీ వస్తుంది తల్లి, దానికి సిద్ధంగా ఉండాలి. ఈ చీటీలు వేసే పద్ధతిని మీ జీవితంలో ఒక సాధనంగా మార్చుకోండి. ఎందుకంటే మన జీవితానికి మార్గాన్ని చూపించే మహాశక్తి SaiBaba గారి దీవెనలే. చీటీలు వేసిన ప్రతిసారి మన మనసు బాబా పాదాలకు సమర్పణ చేయాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ పద్ధతిని ప్రయత్నించి మీ అనుభవాన్ని కామెంట్లో చెప్పండి. మరిన్ని అద్భుతాలు నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. విన్నారుగా ఈరోజు SaiBaba గారు మనకిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.